బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్! డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయప్రదం చేయండి మహాధర్నాను. చలో విజయవాడ, చలో విజయవాడ. మిత్రులందరికీ జై భీమ్. ప్రజలందరికీ విదితమే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 98 మంది ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను గుట్టు చప్పుడు కాకుండా మాయం చేసిన ప్రభుత్వాల వైఖరి నిరసిస్తూ బహుజన సేన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు, అనేక ధర్నాలు నిర్వహించడం జరిగింది. ఇదే విషయంపై గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా దళిత ఈ రాష్ట్ర హోంమంత్రి అనితా వంగలపూడి గారిని కలిసి అనేక సార్లు విన్నవించుకున్నాం. విన్నవించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలు ఏర్పాటు చేయాలని, తప్పకుండా దళితులకు ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయం చేయాలని కోరాము. ఎటువంటి స్పందన లేని బహుజనసేన రాష్ట్ర అధ్యక్షులు గౌరవ అన్న శ్రీచందు గారు దేశ రాజధాని ఢిల్లీకి వెళ్లి అక్కడున్న జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ను కలిసి అక్కడి నుంచి లేఖలు అక్కడి నుంచి రాష్ట్రానికి పంపించారు. అక్కడి నుంచి మళ్ళీ డీజీపీ గారిని కూడా కోరారు. డీజీపీ గారికి వివరణ కోరుతూ అలాగే వెంటనే ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పని ఒక లేఖ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాసిందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే అధికారులు, రాజకీయ నాయకులు దళితుల పట్ల, దళితుల సమస్యల పట్ల ఎవరు కూడా పట్టించుకోకుండా, వారి సమస్యలను, వారి చట్టాలను ఎవరు కూడా పట్టించుకోకపోవడం ఇది చాలా ఈ రాష్ట్రానికి దురదృష్టకరమని భావిస్తూ, అలాగే ఎస్సీ ఎస్టీ సెల్ నిరోధక చట్టాలను తప్పకుండా అమలు చేయాలని, దళితుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే వెంటనే స్టేషన్లు ఏర్పాటు చేయాలని చెప్పని మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఈ నేపథ్యంలో బహుజనసేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 21 జిల్లాల నుంచి ప్రజలందరూ తరలివచ్చి శ్రీ చందన్న గారి నేపథ్యంలో ఆధ్వర్యంలో మే 5న విజయవాడ నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని పూనుకున్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను వెంటనే ఏర్పాటు చేయాలని, అధికారులు తప్పకుండా ఎస్సీ ఎస్టీ ప్రజల సమస్యలపై వారి అభ్యున్నతికై తప్పకుండా దోహదపడాలని, ఈ యొక్క మహాధర్నాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తరలి వచ్చి బహుజనులు మరియు ప్రజా సంఘాలందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుతున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, బహుజనవాదులు, అంబేద్కరిస్టులు, మేధావులందరూ వచ్చి తప్పకుండా ఈ యొక్క విధానాన్ని పెడుతూ తప్పకుండా దళితులకు న్యాయం చేయాలని వాళ్ళందరూ వాళ్ళ గళాన్ని వినిపించడానికి మే 5న విజయవాడ ధర్నా చౌక్ చేరుకుంటున్నారని చెప్పని మీ అందరికీ తెలియజేస్తున్నాను. తప్పకుండా బహుజన వాదులు అందరూ తప్పకుండా బహుజన సేనతో కలిసి మనమందరం ఒకటై మనకు ఇచ్చిన చట్టాలని, మనకిచ్చిన హక్కులు మనమందరం కాపాడుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నా మిత్రుల. మరొకసారి జై భీమ్, చలో విజయవాడ, జయప్రదం చేయండి మహాధర్నాను.
బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు గారి ఆధ్వర్యంలో చెలో విజయవాడ అనే కార్యక్రమాన్ని మే 5న మనం ప్రారంభిస్తున్నాం. ఈ మహాధర్నాకి బహుజనులైతేనేమి, అంబేద్కరిస్టులైతేనేమి, చట్టాలను గౌరవించే వారైతేనేమి దయచేసి ఈ యొక్క ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అన్నలందరూ కూడా ఆల్రెడీ ఈ విషయమై ఎంతో ప్రచారం చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్లను, డిఎస్పీలను నియమించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ 98 మంది డిఎస్పీలను వెంటనే వారికి వారి యొక్క ఉద్యోగాలను నియమించి బహుజనులకు న్యాయం చేయాలని, మా యొక్క కేసులను త్వరగా వాటి నుండి విడుదల చేయించి బహుజనులకు న్యాయం జరిగేలా చూడాలని చెప్పి ఈ యొక్క మహాధర్నా యొక్క ఉద్దేశము. కాబట్టి విజయవాడలో జరగబోయే మహా ధర్నాకి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ శ్రీ చందు అన్న గారి ఆదేశాల మేరకు 5వ తారీఖున.